యశు, ఏం చేస్తున్నావు నువ్వు? హార్లిక్స్ డబ్బా తెచ్చుకున్నావా? ఆ అయ్యా, ఎట్లా చేస్తున్నాడు? అరే కింద పోతుందా? అయ్యయ్యయ్యయ్యే, చీ గలీజోడే కన్నా అంత కింద పోస్తున్నాడు. ఇక్కడ నేను కొంచెం తినిపిస్తా, నేను నీకు తినిపిస్తారా నానా? ఇయ్యవా హార్లిక్స్ డబ్బా? ఇయ్యవా? ఎవరైనా డబ్బకు డబ్బా తీసుకొని తింటారా చెప్పు? నేను కొంచెం గిన్నెలు వేసిస్తా ఇక్కడ, తింటే తిందు అని గిన్నెలు వేసిస్తా. యశు మంచోడు కదా. చెవ్వ గలీజ్ చేస్తున్నారా అంతా? నేను గిన్నెలు వేసిస్తా ఇక్కడికి. ఎవరన్నా అట్లా చేసారా నాన్న చెప్పు? యశు నువ్వు ఎందుకు ఇంత భయం లేకుంటైనా? ఇటు చూడు, అంత కింద పోతుందిరా నానా. ఇక్కడ ఇచ్చే డబ్బీ నా కింద వస్తున్నా, గిన్నెలు వేసేస్తా నీకు, కావాలంటే తిను అని. యశు అరే దెబ్బలు తింటావు ఇప్పుడు నాతో. యశు ఇక్కడ ఇచ్చే ఇయ్యమన్నా. అయ్యో అయ్యో అంత కింద పోస్తున్నాడు. నేను గిన్నెలు వేసేసి ఇక్కడి, తింటే తిందు కానీ. యశు గుడ్ బై కదా, కాదా? ఖరాబ్ అవుతుంది బేటా. ఇక్కడి యశు గుడ్ బై కదా, కాదా? గుడ్ బై కాదా నానా? ఇయ్యిరా, అటు ఇటు తిరుక్కుంటా తింటుండు. ఇంకా గిన్నెలు వేసిస్తే ఇక్కడికి. నేను గిన్నె అది పాలల్లో కలుపుకొని తాగుతారు, అట్లా తినరు. ఆ ఇక్కడే నేను ఇస్తుంది, గిన్నెలు వేసిస్తా ఇక్కడ. ఏమ్మా యశు మంచోడు కదా మా యశు, గుడ్ బై కాదా? కాదా? ఏంటది ఇంకా? ఈ నాన్న ఈయన ఇయ్యిరా యశు. ఇగో ఎట్లా చూడు, బియ్యం పైన ఒక కాలు, స్టాండ్ పైన ఒక కాలు. నో ఏంది నో? ఇయ్యి అన్నా. యశు ఇయ్యిరా, నీకు దండం పెడితే ఇయ్యిరా, ఒలికిపోతుంది మొత్తం కింద పోతుంది. అమ్మా ఎంత ముద్దుగా బియ్యం బస్తాలు ఎక్కి మరీ కూర్చొని తింటున్నాడు వీడు.
ఇస్తావా ఇయ్యవా నువ్వు? ఇస్తావా ఇయ్యవా డబ్బా? హార్లిక్స్ డబ్బా అంతా ఖరాబ్ అవుతుంది మొత్తం, గట్టిగా అవుతుంది, గడ్డ కడుతుంది మొత్తం లోపల. గిన్నెలు వేసిస్తాయి యశు. మా యశు మంచోడు. ఇయ్యరా యశు, ఇచ్చే బెట్ట. ఇ- ఇయ్యవా? ఇయ్యవా? ఇయ్యవా డబ్బా? ఇక్కడ ఇయ్యి నాన్న, నేను గిన్నెలు వేసిస్తా. మా యశు మంచోడు కదా, ఇక్కడ ఇయ్యి బెట్ట. డాడీ వస్తున్నాడు, వచ్చిండు డాడీ. డాడీ వచ్చిండు, కొడతాడు, దెబ్బలు కొడతాడు. డబ్బా మొత్తం ఖరాబ్ అవుతుంది రా, డబ్బా హార్లిక్స్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇంత మొండోడు ఉన్నావు. నో నో లేదు, లేదు ఇక్కడ. చుప్ చుప్, సైలెంట్, అరవద్దు, చుప్. ఇక్కడి దెబ్బలు తింటా ఇప్పుడు నాతో. నో నో, ఇక్కడదే మా అమ్మ గిన్నె తీసిస్తా నీకు. అన్నీ నీయే కానీ ఇక్కడి ఈ బెట్ట. యశు గుడ్ బై కదా, మా యశు గుడ్ బై కదా. కొడతావా? కొడతావా మమ్మీని? దెబ్బలు కొడతారు అట్లా? వస్తుండు డాడీ, వచ్చి వచ్చిండు వచ్చిండు డాడీ వచ్చిండు, బండి ఆపిండాడా. చెప్పాలా డాడీకి? ఆ కింద పోతుంది అంతా. బట్ డ్రెస్ మీద మొత్తం పడ్డది. ఇక్కడ ఇచ్చే యశు, ఇచ్చే నాన్న.